యాక్చువల్లీ మా బుజ్జిదాని బర్త్డే వచ్చేసి సండే, బట్ మాకు సండే కుదరలేదు, అందుకే మేమైతే మండే సెలబ్రేట్ చేసాము. Thank you చెప్పు.
Happy birthday.
Thank you.
నిన్ను చిన్నగా ఉన్నప్పుడు హాస్పిటల్ చూసిన నేను, ఇంత పెద్దగా అయిపోయి ముచ్చట్లు పెడుతున్నావు నాతో.
నేను యుఎస్ వచ్చిన కొత్తల్లో అయితే నాకు చాలా డౌట్లు ఉండేవి ఇక్కడ హాస్పిటల్స్ గురించి, ఎడ్యుకేషన్ గురించి. సో నాకు అప్పుడు ఎవరు కూడా తెలియదు నా డౌట్స్ అన్నీ క్లియర్ చేసుకోవడానికి. తిని మాత్రం నా ఫ్రెండ్ అనమాట. ఒక మాట పరంగా దేనికైనా కానీ నాకు చాలా హెల్ప్ చేస్తూ ఉండేది. సో తనైతే డిసైడ్ అయిందనమాట బర్త్డే రోజే కేక్ కట్ చేయించాలని. సో తనే ఓన్గా కేక్ రెడీ చేసుకొని, అందులోనూ మా బుజ్జిదానికి కోకో మిలన్ థీమ్ అంటే ఇష్టం అని చెప్పేసి ఆ కోకో మిలన్ కేకే తనే ఓన్గా మేక్ చేశారనమాట. చేసుకొని మరీ తీసుకొచ్చారు. నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంటుంది ఇలాంటి ఫ్రెండ్స్ని చూస్తుంటే మాత్రం. యాక్చువల్లీ మేము మండే పెట్టుకున్నాము సెలబ్రేషన్ అంతా, friends అందరినీ కూడా మండే పిలుచుకున్నాము. కానీ బర్త్డే రోజే తను వచ్చి కేక్ కట్ చేయించడం అయితే నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇలాంటి సందర్భాల్లోనే మన వాళ్ళని మిస్ అవుతున్న ఆ బాధ కూడా పక్కకి వెళ్ళిపోతుంటుంది అనిపిస్తుంటుంది నాకైతే. నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you అండి. నా వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఏదో ఒక కామెంట్ పెట్టండి. నా వీడియోస్ ఇంకా ముందుకు వెళ్తాయి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి అండి. Thank you.